ఇరవై ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శ్రీకాకుళం పట్టణమందు ఇండోర్ స్టేడియంలో షటిల్ బ్యాడ్మింటన్, చెస్, వాలీబాల్ మొదలగు క్రీడా అంశాల్లో అందరూ సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరూ క్రీడా ప్రాంగణానికి వచ్చి బ్యాడ్మింటన్ క్రీడలో పాల్గొంటున్నారు. ఈ క్రీడలు పర్యవేక్షించడానికి సీనియర్ న్యాయవాది బైరి దామోదర్ రావు, శ్రీకాకుళం జిల్లా పట్టణ బార్ అసోసియేషన్ సభ్యులు ఆధ్వర్యంలో క్రీడలు ఇండోర్ స్టేడియం శాంతినగర్ కాలనీకి శనివారం ఉదయం పది పోటీలు ప్రారంభమయ్యాయి. దీన్ని తిలకించడానికి పెద్ద ఎత్తున క్రీడా ప్రేక్షకులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
అన్న, ఈ వీడియో ఎలా పెట్టా అన్న? అన్న, ఈ వీడియో ఎలా పెట్టి ఏ ఏరి వైఎస్ఆర్ గారు వచ్చారు ఏరి? తీయండి, తీయండి, అందరూ తీయండి, తీయండి, తీయండి. మేడం గారు, ఇదిగో అందరూ ఇక్కడ ఉన్నారు, కూర్చోండి.